Audio Audio Jungle.
Warangal జిల్లా నర్సంపేట మండలం రాములు నాయక్ తండా గ్రామంలో భూక్య ప్రసాద్ పై బాబాయ్ భూక్య వీరన్న కత్తితో దాడి, మెడపై తీవ్ర గాయాలు, ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. ప్రసాద్ గత కొంతకాలంగా తాగుడుకు బానిస కావడంతో కుటుంబంలో కలహాలు ఏర్పడ్డాయి. ప్రసాద్ తండ్రి గతంలో చనిపోగా వారి ఆలనా పాలనా బాబాయ్ వీరన్న చూసుకుంటున్నాడు. ప్రసాద్ తాగుడుకు బానిస కావడంతో ఆగ్రహంతో బాబాయ్ వీరన్న ప్రసాద్ పై కత్తితో దాడి, ప్రసాద్ కు తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు.
అంతే. ఇవాళ మా ఇవాళ కూడా మా అమ్మను మా నాన్నని కత్తి తీసుకొని కొట్టడానికి పోయిండు. ఇప్పుడు వాళ్ళు ఏం చేసుకున్నారో నాకైతే, నేనైతే ఈడలేను, నేను ఇప్పుడే వచ్చిన.
అమ్మా.
మోసొస్తలేదట.
అదే అమ్మా, అందుకే తొందర తీసుకోపోవాలని చెప్పినా కదా. మరి ఇక్కడే కూర్చోబెడితే ఎట్లా?
మేడం నా సెల్ పట్టుకొని పోయింది.
ఎవరు ఫోన్ తీసుకుపోయింది? ఏ వేరే లేవా మీ దగ్గర ఫోన్స్?
మేడం మాట్లాడుతానే తీసుకుపోయింది సార్.
పోయి మాట్లాడిపోరా, అది మేడంకే వస్తుంది, తెలుస్తుంది.
నా సెల్ పట్టుకొని పోయింది, సిగ్నల్ రాదని.
ఏమైందట అన్న చేసిందట.
వస్తుంది అక్క, అంబులెన్స్ వస్తుంది.